140 కోట్ల మంది హర్షించేటువంటి మాజీ ప్రధానుల్లో వాజ్పేయి గారు ఒకరు. వాజ్పేయి గారికి సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా తెలియజేయవచ్చు.
చిలకలూరుపేట బీజేపీ ఇన్ఛార్జి అయిన అన్నం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు చిలకలూరుపేటలో మాజీ భారత ప్రధాని, భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ పాల్గొన్నారు.
వాజ్పేయి గారి అభిమానులు, బీజేపీ అభిమానులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమాన్ని మరి పెద్దలు వాజ్పేయి గారి గురించి నేను చెప్పేంత వాడిని కాదు.
క్రిస్మస్ శుభాకాంక్షలు. అట్లాగనే ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళ జన్మ ధన్యమైనట్టు. ఎందుకంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం మనం ఈరోజు అన్నం శ్రీనివాసరావు గారికి ఎందుకు ఆలోచన వచ్చిందో నాకైతే తెలియదు, కానీ ఆయన భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన తర్వాత చేసిన అన్ని కార్యక్రమాల్లో కంటే కూడా నాకు చాలా బాగా నచ్చినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. అట్లాగనే పుల్లారావు గారి చేతుల మీద ఈ విగ్రహావిష్కరణ చేయాలనేటువంటి ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన చేశారు. మరి వేదిక మీద పెద్దలందరికీ హృదయపూర్వకంగా, సమయం తక్కువ ఉంది కాబట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి శుభపరిణామం. చిలకలూరిపేటలో గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి, భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణకు. ఒక వ్యక్తికి విగ్రహాలు ఎందుకు కడతారు, ఎవరు కడతారు? ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహానికి అన్నం శ్రీనివాసరావు వాళ్ళకి సంబంధం ఏదైనా ఉందా? ఏమీ లేదు. భారతదేశానికి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఈరోజు అన్నం శ్రీనివాస గారి యొక్క ఆధ్వర్యంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా ఈరోజు విగ్రహ ఆవిష్కరణ చేసుకోవటం ఎంతో మంచి శుభపరిణామం. ప్రస్తుత రాజకీయాలు మనం చూస్తూనే ఉన్నాం. ఒక సాదాసీదా కౌన్సిలర్లు అయితేనే కోట్ల రూపాయలు సంపాదించే ఆర్థిక ఈరోజు రాజకీయ వ్యవస్థలో మనం అందరం ఉన్నాం. కానీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు ఒక్క రూపాయి కూడా అవినీతి లేని, మచ్చలేని నాయకుడిగా ఆయన రాజకీయ పరిపాలన కొనసాగించారంటే, అటువంటి నాయకుల్ని ఈ రోజు నేటి రాజకీయ వ్యవస్థ ఆదర్శంగా తీసుకొని ముందర పోవాల్సిన సందర్భం ఏదైతే మంచిదిగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, రోడ్ల నిర్మాణం ఈ విధంగా ఉందంటే ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి గారి యొక్క కల, ఆయన సహకారంతో ఈరోజు నేషనల్ హైవేలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇంత అద్భుతంగా ఉన్నాయంటే దాని ముఖ్య కారకులు వాజ్పేయి గారు. అటువంటి నాయకుల్ని మనం ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతా ఉండాలి.
అభివృద్ధికి ఈ దేశానికి తన జీవితం అంకించిన మహానాయకులు మనం స్మరించుకుంటూ ఇటువంటి గొప్ప అవకాశాన్ని అన్నం శ్రీనివాసరావు గారి యొక్క ఆధ్వర్యంలో, పుల్లారావు గారి యొక్క నేతృత్వంలో ఈరోజు చేసుకోవటం ఎంతో శుభపరిణామంగా పరిగణిస్తూ, ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి విగ్రహాలు ఏర్పడినప్పుడే ఈ యొక్క చరిత్ర యువతకి కానీ, నేటి భవిష్యత్తు రాబోయే కాలం ఉన్నటువంటి యువతకు కానీ తెలిసిద్ది. అందుకు ఇటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈ విగ్రహానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులు అన్నం శ్రీనివాస్ గారికి మరియు విగ్రహ ఆవిష్కర్త శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి, అందరికీ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశానికే కాదు ప్రపంచానికి ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా మలుచుకోవాలి, తన జీవనశైలి ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతోటి వారు కూడా ఆ విధంగా జీవించి చూపించినటువంటి వ్యక్తి. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి అకౌంట్లో ఒక్క రూపాయి కూడా లేకుండా, ఏ విధమైనటువంటి ఆస్తులు లేకుండా వారు రిటైర్డ్ అయిన తర్వాత వారి సోదరు దగ్గర చివరి కాలాన్ని గడిపి చూపించినటువంటి నేత. అటువంటి నేత యొక్క విగ్రహావిష్కరణలో పాల్గొనడం మన అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి సభాధ్యక్షుడు శ్రీనివాస్ గారికి మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సొసైటీ తరఫున నాకు మంచి ఆత్మీయులైనటువంటి అన్నం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో భారతరత్న మాజీ ప్రధాని కీర్తి శిఖరం రాజకీయాలకి అటువంటి మహనీయుని విగ్రహం అన్నం శ్రీనివాసరావు గారికి ఒక మంచి ఆలోచన రావటం, పూర్తి విగ్రహం ఎక్కడా లేదు మన జిల్లాలో, మన జిల్లా రాష్ట్రంలోనే లేదంటున్నారు. అటువంటి అవకాశాన్ని చిలకలూరిపేట ప్రజలకి అందించి ఒక పేరు ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి అన్నం శ్రీనివాసరావు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఉన్నటువంటి వాజ్పేయి గారి అభిమానులు, శత జయంతి ఉత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ శత జయంతి శుభాకాంక్షలు భారతరత్న గారి వాజ్పేయి గారి. ఆ విధంగా ఒక మంచి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు కేంద్ర మంత్రి రావాల్సి ఉంది, పార్లమెంటు సభ్యులు మన యువ నాయకుడు కూడా రావాల్సి ఉంది, కృష్ణదేవరాయలు గారు. వారిద్దరు కూడా చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటన సందర్భంగాను అక్కడ ప్రధానమంత్రి గారు శత జయంతి ఉత్సవాలకి కేంద్ర మంత్రులందరూ తప్పనిసరిగా అక్కడే ఉండాలి చెప్పిన సందర్భంలో వారిద్దరు కూడా ఈరోజు ఇక్కడికి రావటం రాకపోలేకపోవడానికి కారణం. లేకపోతే అన్నం శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు వారిద్దరు కూడా ఇక్కడ ఉండవలసినటువంటిది. ఆ విధంగా సమయాన్ని, సందర్భాన్ని అర్థం చేసుకోవాలని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా చూస్తే ఈరోజు వాజ్పేయి గారు ఒక చరిత్ర సృష్టించారు. భారత ప్రధానిగా, మచ్చలేని మొగటం లేని మహారాజుగా, ఎక్కడ కూడా ఒక ఆరోపణ అనేటువంటిది లేని ప్రధానమంత్రిగా చరిత్రలో ఉండిపోయారు. ఆ విధంగా భారతరత్న అందుకున్నటువంటి మహనీయుడు కూడా వాజ్పేయి గారు. నైతిక విలువల్ని కాపాడటంలో కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో వారికి సాటి మరొకరు లేరు అనేటువంటి విధంగా వారు ప్రధానమంత్రిగా దేశ ప్రజల హృదయాల్లో ఉన్నారు. 140 కోట్ల మంది హర్షించేటువంటి మాజీ ప్రధానుల్లో వాజ్పేయి గారు ఒకరు. టెలికాం రంగంలో సంస్కరణలు తీసుకురావటంలో, నేషనల్ హైవేస్ సంస్కరణలు తీసుకురావటంలో, అదేవిధంగా పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించి ప్రపంచానికి భారతదేశం సత్తా ఏంటో నిరూపించినటువంటి ప్రధానుల్లో వాజ్పేయి గారు ఒకరు. ఈ నేషనల్ హైవేస్ వచ్చేటువంటి దాంట్లో వాజ్పేయి గారికి సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి తొలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా తెలియజేయవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో కూడా చెప్పారు, ఈ నేషనల్ హైవేస్ నేను ఒక చిన్న సూచన సలహా వాజ్పేయి గారికి చేస్తే వెంటనే అమలు చేద్దామని ముందుకొచ్చారు ప్రధానమంత్రి గారు. ఆ విధంగా చంద్రబాబు గారు ఏ సూచన సలహా ప్రధానమంత్రి ఆనాడు వాజ్పేయి గారి దృష్టికి తీసుకువెళితే వెంటనే ఆచరణలో పెట్టేవారు. ఆ విధమైనటువంటి ప్రాధాన్యత వాజ్పేయి గారు నాకు ఇచ్చారు అని పదే పదే చంద్రబాబు గారు పలు సందర్భాల్లో గుర్తు చేయటం కూడా జరిగింది. ఆ విధంగా ఈ రోజు ఈ నేషనల్ హైవేస్ కి చంద్రబాబు గారి సూచన సలహాల మేరకు ప్రధానమంత్రి గారు ఆచరణలో చూపెట్టి ఈ రోజు భారతదేశానికి నేషనల్ హైవేస్, ఈ రోజు ఎటు చూసినా నేషనల్ హైవేస్ వచ్చినాయంటే దానికి అంకురార్పణ చేసినటువంటి నాయకుడు ఆనాడు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని మనం గర్వంగా తెలియజేయవచ్చు. అదేవిధంగా మా ఇప్పుడే చెప్తా ఉన్నారు శ్రీమన్నారాయణ గారు, గ్రామీణ సడక్ యోజన ఆ రోజు వచ్చింది. ఎందుకంటే గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లన్నీ నేషనల్ హైవేసే కాకుండా గ్రామాలకు రోడ్లు పునరుద్ధరించేటువంటి దాంట్లో, అదేవిధంగా అంగన్వాడీలు వాటికి కూడా ప్రధానమంత్రి ఆనాడు వాజ్పేయి గారే శ్రీకారం చుట్టారని ఇప్పుడే మా శ్రీమన్నారాయణ గారు కూడా చెప్తా ఉన్నారు. ఆ విధంగా ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు వాజ్పేయి గారు. చిలకలూరిపేటలో ఆ లోటు ఉండేది, అటువంటి మచ్చలేనటువంటి ప్రధానమంత్రి విగ్రహం లేదు అనేటువంటి ప్రజలకు ఆలోచన ఉండేది. ఆ ఆలోచన ఈరోజు మన అన్నం శ్రీనివాసరావు గారు ఆ లోటు లేకుండా చిలకలూరిపేటలో తొలి వాజ్పేయి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక చరిత్ర సృష్టించాడు మన అన్నం శ్రీనివాసరావు గారు. ఆ విధంగా నేను వారిని అభినందిస్తూ ఉన్నాను. అటువంటి మహనీయుల విగ్రహాలు అవసరం. ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి, రాజకీయ శిఖర సమానం అంటే దానికి వాజ్పేయి. అటువంటి మహనీయుని విగ్రహాన్ని మనం పేటలో ఏర్పాటు చేసుకొని బీజేపీ వారు పెద్దలు రాలేకపోయినా వారి తరఫున బీజేపీ నాయకులందరూ రావటం, ఆ విధంగా వాజ్పేయి ఉన్నంత కాలం రాజకీయాల్లో నైతిక విలువలు కాపాడడంలో కానీ, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కానీ, ఇంతకుముందే మన వారు చెప్పారు, కొక్కల శ్రీనివాసరావు గారు ఒక ఓటు తేడాతో ప్రధానమంత్రి పదవిని త్యాగం చేశారు. నాకొద్దు ఈ ప్రధానమంత్రి పదవి, ఆ ఒక్క సీటు మేనేజ్ చేస్తామన్నా కూడా మేనేజ్మెంటే నాకు అవసరం లేదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ఒక్క సీటు తగ్గినా ప్రధానమంత్రి పదవికి త్యాగం చేసినటువంటి మహానాయకుడు వాజ్పేయి గారు. ఆ విధంగా వాజ్పేయి గారు తీసుకున్న ప్రతి నిర్ణయం ఒక చరిత్రలో గుర్తుంచుకునేటువంటి విధంగా వారు పరిపాలించటం. వాజ్పేయి గారు ఒక మంచి కవి కూడా. వాక్చాతుర్యం ఉన్నటువంటి ప్రధానమంత్రుల్లో వాజ్పేయి గారు ముందు వరుసలో ఉంటారు. ఆ విధంగా వారికి వారే సాటి, వారికి సాటి మరొకరు లేరు అనేటువంటి విధంగా వాజ్పేయి గారు భారతదేశ ప్రజలకి ఒక ఆణిముత్యం, 150 కోట్ల మంది ప్రజలకని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తూ, ఆ విధంగా వారి శత జయంతి ఉత్సవాల రోజే మన అన్నం శ్రీనివాసరావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక మంచి పేరు చిలకలూరిపేటకు తీసుకొచ్చారు. ఆ విధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి నేతలు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.